తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు.
సార్ ఆంజనేయులు సార్, ఆంజనేయులు సార్,
పిఆర్పిఏ వర్ధిల్లాలి. పిఆర్పిఏ పిఆర్
రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు
మధ్యలో కాకుండా ఒక సైడ్ ఉండేది.
పిఆర్టియు జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. పెండింగ్ బిల్లులను వెంటనే, జీపీఎఫ్ వెంటనే, పిఆర్సీని వెంటనే. జిందాబాద్ జిందాబాద్.
తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు.
రేపు సాయంత్రం నాలుగు గంటల వరకు ముప్పై గంటల పాటు నిరవధికంగా నిరాహార దీక్షలో కూర్చుంటున్న మన మిత్రులని మనందరం కూడా ఒక్కసారి గట్టిగా ముందుగా రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పుల్గం దామోదర్ రెడ్డి సారు, మరి భిక్షం గౌడ్ సార్ ఇద్దరు కూడా మరి నిరవధికంగా కొనసాగుతుంది. జై జై పిఆర్టీయు, జై పిఆర్టీయు.
పిఆర్టీయు జిందాబాద్ జిందాబాద్
పన్నెండు గంటలు పదిహేను గంటల వాళ్ళు నెక్స్ట్ లైన్ లో కూర్చుంటారండి.
జిందాబాద్ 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 జిందాబాద్.
వారికి కూడా దీని తర్వాత దీక్షకి అంకురార్పణ చేసింది మొదటి నుండి కూడా ఖచ్చితంగా జై పిఆర్టీయు.
జై జై పిఆర్టీయు, జై జై పిఆర్టీయు.
పెండింగ్ బిల్లు పెన్షనరీ బెనిఫిట్స్ వెంటనే, పెండింగ్ డిఎల్ వెంటనే, పెండింగ్ డిఎల్
జిందాబాద్ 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 జిందాబాద్.
జిల్లా కూర్చోండి మీరు సార్లు వరుసగా కూర్చున్నారు రవికుమార్ గారు, సిహెచ్ రవికుమార్ జిల్లా ఉపాధ్యక్షులు, ఎస్కే మదార్ గారు. సార్ మీరు కూర్చోండి అందరూ. బిల్లులన్నీ పెండింగ్, అసలు చర్చల దశకే రాకపోవడం, వీటన్నింటినీ నిరసిస్తూ మన జిల్లా శాఖ ముప్పై రామన్న పిఆర్టీ తిరుమలాయపాలెం మండలం
పదిహేను మంది అయ్యారా చూడు.
ఉపాధ్యాయ మిత్రులకి ముందుగా కోరుతున్నాం, దీక్షలో ఉన్న వాళ్ళు మొత్తం
జై పిఆర్టీయు, జై పిఆర్టీయు, జై పిఆర్టీయు.
పిఆర్టీయు జై జై పిఆర్టీయు. వర్ధిల్లించాలి, విడుదల చేయాలి.
ఏఎఫ్టిఓ బాధ్యులు చిత్తులూరి ప్రసాద్ గారికి శిబిరం స్వాగతం తెలియజేస్తా ఉంది.
కార్యక్రమం ప్రారంభమైంది. ఈ యొక్క కార్యక్రమానికి సభాధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కట్టా శేఖర్రావు గారు మరియు జిల్లా పిఆర్టీయు. పెండింగ్ లో ఉన్న ఐదు డిఎలను వెంటనే, పిఆర్సీని వెంటనే, పిఆర్సీని వెంటనే, ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత.
వర్ధిల్లాలి Progressive Recognised Teachers Union.
K V Ramana గారు, editorial board member G V Ramana గారు, ఇద్దరు కూడా వేదిక మీకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, Progressive Recognised Teachers Union Telangana state Khammam జిల్లా శాఖ ఆధ్వర్యంలో ముప్పై గంటల నిరాహార దీక్ష. దానికి గల కారణం, రాష్ట్రంలోని ఈ ప్రభుత్వం రెండు సంవత్సరాలైంది అధికారంలోకి వచ్చి ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించిన పెండింగ్ బిల్లుల మంజూరు, అదేవిధంగా డిఏల మంజూరు, పిఆర్సి మంజూరును ఆలస్యానికి నివారించడానికి హెల్త్ కార్డులు ఇవ్వడానికి మరి ఈరోజు ముప్పై గంటల పాటు మా జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కట్టా శేఖర్ మరియు రంగారావు గారి ఆధ్వర్యంలో పదిహేను మంది ఉపాధ్యాయులు నిరాహార దీక్షలో కూర్చోవడం జరిగింది. ప్రభుత్వానికి మేము తెలియజేసే అంశం ఒకటే, జేఏసీ ఆధ్వర్యంలో ఇప్పటి ఇప్పటి వరకు మూడు మార్లు చర్చలు జరిగినాయి. నెలకు ఏడు వందల కోట్ల రూపాయల బిండి బిల్లులు, పెండింగ్ బిల్లులు మీరు చెల్లిస్తున్నారు. కానీ పదివేల కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులు ఇప్పటికీ మరి పెండింగ్లో ఉన్నాయి. మీరు నెలకు ఏడు వందల కోట్లు చెల్లిస్తే నెలకు ఐదు వందల కోట్ల బిల్లులు పేరుకపోతా ఉన్నాయి. అంటే మీరు మాకు చెల్లించే బిల్లులు కేవలం రెండు వందల కోట్లు నెలకు చెల్లిస్తూ ఉన్నారు. మరి పదివేల కోట్ల రూపాయల బిల్లులు మొత్తం మంజూరు చేయాలంటే ఎంత సమయం పడుతుందో మీ ద్వారా ప్రభుత్వానికి మేము విన్నవిస్తూ ఉన్నాం. కాబట్టి ముఖ్యంగా మాతో చర్చలు జరిగిన సందర్భంలో ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఈ హామీలను అమలుపరచడంలో జాప్యం జరుగుతూ ఉంది. ఈ జాప్యాన్ని నివారించడానికే ఈరోజు మా ఖమ్మం జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈ నిరాహార దీక్షకు పూనుకోవడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వం వెంటనే మేము ఏ రాజకీయ పక్షానికి అనుకూలం కాదు. ఇది పిఆర్టీ అనేది రాజకీయ పార్టీలకు అతీతంగా ఉన్న సంఘం. కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వానికి మేము తెలియజేసే అంశం ఒకటి, మా సమస్యలను పరిష్కరించండి. ఆ సమస్యల పరిష్కారం కోసం మాత్రమే శాంతియుతంగా ఈ నిరాహార దీక్షను ఖమ్మం జిల్లాలో నేడు ప్రారంభించుకోవడం జరిగింది. మా ముప్పై మూడు జిల్లా శాఖల సర్వసభ్య సమావేశంలో, రాష్ట్ర జనరల్ బాడీ సమావేశంలో మా గౌరవ ఎమ్మెల్సీ పింగిలి శ్రీపాల్ రెడ్డి గారు ఇచ్చిన సందేశం ఒక్కసారి తెలియజేస్తూ, డిసెంబర్ తొమ్మిది వరకు ఈ ప్రభుత్వం రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని ప్రజాపాలన దినోత్సవాలను జరుపుకుంటా ఉన్నది. ఈ డిసెంబర్ తొమ్మిది వరకు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే కన్నా ముందు మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలను పరిష్కరించాలని మేము తెలియజేస్తా ఉన్నాం. డిసెంబర్ తొమ్మిది తర్వాత సమస్యలు పరిష్కరించకపోకన్నట్టయితే ఇక్కడ ఉద్యమానికి నాంది మాత్రమే ఖమ్మం జిల్లా పలికింది. అంచెలంచెలుగా ఉద్యమాన్ని తీవ్రతరం చేసి తప్పకుండా ప్రభుత్వంతో మా సమస్యలను పరిష్కరించుకునే విధంగా పిఆర్టీయు కృషి చేస్తుందని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
సుంకరి భిక్షం గౌడ్, పిఆర్టీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మిత్రులారా, రెండు సంవత్సరాల కింద ప్రస్తుత ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాటల హామీ మేరకు ఎంతో సద సంతోషపడ్డ రోజుల నుంచి చివరికి చెట్ల కిందికి వచ్చే విధంగా మా ఉద్యోగ ఉపాధ్యాయులను తీసుకురావడం ఈ ప్రభుత్వానికి చెల్లుబాటు అయింది. కాబట్టి ఏదేమైనా పెండింగ్ బిల్స్ కోసం ఎవ్రీ ఆరు నెలలకు వచ్చే ఒక డిఏ కోసం రోడ్ల పాలవుతున్నామనే విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు గ్రహించి ఒక్క మాకిస్తేనే, ఒక్క మాకు డబ్బులు ఇస్తేనే ఈ ప్రభుత్వం లాస్ అవుతుందా? దయచేసి గౌరవ ముఖ్యమంత్రికి ఈ సభ సాక్షిగా ఖమ్మం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మరి రాష్ట్ర సంఘం పిలుపు మేరకు ఉద్యమాన్ని చేపట్టారు. ఇది ముప్పై మూడు జిల్లాలకు పాక ముందుకే ఈ ముప్పై మూడు జిల్లాలుగా అంచెలంచెలుగా రాష్ట్ర అధ్యక్షుడు మరి దామోదర్ రెడ్డి గారు, మా గౌరవ ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి గారు ఇచ్చిన హామీ సందర్శన మేరకు, సందేశం మేరకే ఈ ఉద్యమాలు నడుస్తూ ఉన్నాయి. దయచేసి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పాకక ముందుకే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ ప్రభుత్వం కనీసం పెండింగ్ బిల్స్, రిటైర్డ్ అయిన ఉపాధ్యాయులకు కనీసం వాళ్ళ పెన్షన్ ఇవ్వండి. వాళ్ళు వాట్సాప్లలో చచ్చిపోతున్నారు. నిజంగా వాళ్ళ చూడలేక ఎక్కడ కలిసినా అయ్యో ఈ రాష్ట్రానికి ఎందుకు మేము బాధ్యతలు వహిస్తుంటేమే, ఎవరు పట్టించుకోరా, మా ఉసురు ఎట్లా అని ఏడుస్తుంటే కంఠశోష పెట్టవలసిన అవకాశం ఉంది. ఏదున్నా ఎలక్షన్లలో మరి రేపు మీరు పోతా ఉన్నారు, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అవుతున్నాయి, మేము కూడా డ్యూటీలు చేయవలసిందే. దయచేసి ఈ క్రమంలో మమ్మల్ని మాత్రం బాధ పెట్టకుండా మాకు రావాల్సిన ఆ డిఏలని, పిఆర్సీని, పెండింగ్ బిల్స్ని దయచేసి మమ్మల్ని అందరినీ పిలిపించుకొని జేఏసీ వాళ్ళని పిలుస్తారా, లేదా జేఏసీతో సంబంధం లేదని ఉపాధ్యాయ ఉద్యోగులందరినీ ఉపాధ్యాయులను మాత్రమే జేఏసీ ఏర్పాటు చేస్తే వాళ్ళనే పిలుస్తారా, ఏదైనా ఆలోచన చేసుకొని మాకు రావాల్సిన కనీస డిమాండ్స్ని నెరవేర్చాలని ఈ సభ సాక్షిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. Thank you.
Khammam జిల్లా అధ్యక్షులు.
కట్టాశేఖరరావు, పిఆర్టీయూ ఖమ్మం జిల్లా అధ్యక్షులు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుండి రిటైర్ అయినటువంటి ఉద్యోగులకు, సర్వీసులో ఉన్నటువంటి ఉద్యోగులకు ఈనాటి వరకు కూడా ఆర్థికపరమైనటువంటి అనేకమైనటువంటి బిల్స్ పెండింగ్లో ఉండటం వలన ఉపాధ్యాయులు మానసిక వేదనకు లోనై క్షేత్రస్థాయిలో పాఠశాలలో మీ ఉపాధ్యాయులను కలిసిన సందర్భంలో వారి మనోవేదన అర్థం చేసుకొని అనేక సార్లు మా రాష్ట్ర శాఖ ద్వారా రాష్ట్ర అధ్యక్షులు దామోదర్ రెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి భిక్షంగౌడ్ గారు, అదేవిధంగా మా గౌరవ ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి గారితో అనేక సందర్భాలలో వారి యొక్క విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ సమస్య పరిష్కారం కాని సందర్భంలో అనివార్యంగా ఈ యొక్క ముప్పై గంటల నిరవధిక నిరాహార దీక్షను మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మా జిల్లా ప్రధాన కార్యదర్శి రంగారావు గారు మరియు నేను ఆలోచించి జిల్లా కమిటీ మొత్తం చర్చించి ఈ యొక్క నిర నిరవధిక నిరాహార దీక్షను ప్రారంభించాం. ఈ దీక్షను విజయవంతం చేయడంలో ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున కదిలి వస్తున్నారు. మీడియా మిత్రులారా, మీరైనా ఈ యొక్క విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వెంటనే ఉద్యోగులు ఉపాధ్యాయుల పెండింగ్ బిల్స్ను వారి ఖాతాలలో జమ అయ్యే విధంగా చేయడంలో మీ వంతు బాధ్యతను మీరు పూర్తి మీ వంతు బాధ్యతను మీరు నిర్వర్తించాలని చెప్పి కోరుతూ వచ్చినటువంటి మీ అందరికీ కూడా పిఆర్టీ జిల్లా శాఖ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.